దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా హిందువులందరూ ఒక పవిత్రమైనటువంటి ఒక శక్తివంతమైన పండుగ భావించేటువంటి విఘ్నేశ్వర విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ మంటపాలు అయినాయి. గతంలో బస్తీలలో పెట్టడమే కాకుండా పెట్టుకోవడమే కాకుండా ఇవాళ కొన్ని అపార్ట్మెంట్స్లో కానీ కొన్ని ఇళ్లలో కూడా ఇవాళ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నడుపుకున్నటువంటి వాతావరణం ఉంది. ముఖ్యంగా karimnagar ఉమ్మడి జిల్లాలో కూడా, ఈ karimnagar పార్లమెంటు పరిధిలో కూడా వాళ్ళ కొత్త కొత్త youth, చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ బస్తీలో చిన్న వినాయకులను ప్రతిష్ఠ చేసుకొని పూజలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు, బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఇటువంటి వాతావరణ నిర్మాణం కావాలి. ఇలా వినాయక నవరాత్రి ఉత్సవాల యొక్క ప్రాధాన్యత, ప్రత్యేకత ఏంటంటే, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి పారద్రోలాలని చెప్పి ఒక ఆలోచనతోని హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి, దానికి ఒక వేదిక కావాలి అని చెప్పి బాలా గంగాధర్ తిలక్ గారు అయితే ప్రారంభించారో నాటి నుంచి నేటి వరకు కూడా అదే వాతావరణంలో ఇలా దేశవ్యాప్తంగా కూడా ఈ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటాం మనం. చాలా ప్రాంతాల్లో రకరకాల పండుగలు పోయినసారి కంటే గత రెండు సంవత్సరాల తర్వాత ఈసారి ఒక భక్తి శ్రద్ధలతో ఇలా ఈసారి వినాయక నవరాత్రులు జరుగుతా జరుగుతూ ఉన్నాయి. చాలామంది యువకులందరూ కూడా దీక్ష తీసుకున్నారు. తొమ్మిది రోజుల పాటు దీక్ష తీసుకొని వాళ్ళ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలామంది అక్కడిక్కడ వాగుతూ ఉంటారు, విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు వీళ్ళు ఇది చేస్తారు, అది చేస్తారు, అది చేస్తారని. అవన్నీ కూడా తప్పు. కొంతమంది కావాలనే ఈ పండుగలను వక్రీకర పండుగల పట్ల వ్యంగ్యంగా వివరించడానికి, ఈ పండుగల పట్ల సమాజంలో తప్పు ఆలోచన కలిగించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి యువత అంతా కూడా ఇలా ఒక మంచి ఆలోచన ఇస్తున్నారు. నేను చాలా బస్తీలో తిరుగుతా ఉన్నాను. నేను చిన్న పిల్లలు fifth class, sixth class, seventh class చదువుకునే పిల్లలు కూడా ఇలా వినాయక మంటపాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే ఒక ఆలోచన వచ్చింది, వినాయక మంటప నిర్వహణ చేస్తే, వినాయక మంటపాలను ఏర్పాటు చేస్తే, ఆ స్వామివారికి సేవ చేస్తే, వాళ్ళ ద్వారా పది మందికి స్వామివారి దర్శనం ఇస్తే, పది మందిని ఆ పూజలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి అని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం యువతలో కూడా వచ్చింది. ఇలా ఏ పూజ చేయాలన్నా కూడా మొదట చేసేది విఘ్నేశ్వర పూజ చేస్తాం. అలాంటి విఘ్నేశ్వర నవరాత్రి చాలా ఘనంగా చేసుకోవాలి, భక్తితో భక్తి వాతావరణం చేసుకోవాలని చెప్పి ఇలా సమాజంలో ఒక మంచి ఆలోచన వచ్చింది. కాబట్టి భక్తి, దేశభక్తితోని ఇముడి ఉన్న పండుగ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు, విఘ్నేశ్వర నిమజ్జనోత్సవ కార్యక్రమం. కొన్ని karimnagar వచ్చే ఇలా మంటపాలు పెరిగినాయి. ఇవాళ అందరూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుకుంటున్నారు. ఇంతవరకు కూడా నాకు తెలిసి గత పది పదిహేను పది పన్నెండు సంవత్సరాల నుంచి karimnagar లో ఎలాంటి సంఘటన జరగలేదు.
ఎలాంటి సంఘటన జరగలే. అందరు ఇలా హిందూ సమాజం అంతా కూడా ఒక భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటున్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నాం. ఆ స్వామివారి ఆశీర్వాదంతో చేసుకుంటున్నాం. రేపు నిమజ్జనోత్సవ కార్యక్రమము karimnagar జిల్లాలో ఉంది, ఈ పార్లమెంట్ పరిధిలో ఉంది. ఆ ఏర్పాట్ల కోసమనే ఈరోజు మానకొండూరు చింతకుంటలో పనులను పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మొన్ననే గౌరవ కలెక్టర్ గారు, గౌరవ సిపి గారు, ఇతర అధికారులందరూ కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించి అన్ని ఏర్పాట్లను వాళ్ళు పరి చేస్తూ ఉన్నారు. పోయినసారి కంటే ఈసారి క్రేన్ అని ఎక్కువ పెట్టినాం, హైడ్రాలిక్ క్రేన్స్ పెట్టినాం, ఈసారి స్విమ్మర్స్ పెట్టినాం. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంది ఈసారి. గతంలో వాటర్ కోసం ఇబ్బంది వచ్చేది, వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి స్విమ్మర్స్ కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా స్విమ్మర్స్ కూడా ఈసారి ఎక్కువ పెట్టడం జరిగింది. లైటింగ్ వ్యవస్థ కానీ వాటర్ వ్యవస్థ కానీ పోయినసారి జరిగిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని చాలామంది సూచనలు సలహాలు తీసుకొని దీని తర్వాత మీ మీడియా సోదరులు కూడా చాలామంది వచ్చి మీకు ఎప్పుడు రాసి మీ సలహాలు కూడా అధికారులు తీసుకుంటారు. మరి అందరం కలిసిమెలిసి దీన్ని ఒక రాజకీయ కోణంతో చూడకుండా విఘ్నేశ్వర నిమజ్జనోత్సవ కార్యక్రమము ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలు ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏ కష్టం రాకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో వినర్జ నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుపుకోవడమే ఒక ఆలోచనతో చేస్తున్నాం. దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా ఎలక్ట్రిసిటీ ట్రాన్స్కో అధికారులు వైర్లు అడ్డం లేకుండా చూడడము, కార్పొరేషన్ అధికారులు మొత్తం శానిటేషన్ వ్యవస్థ కానీ ఇక్కడ లైటింగ్ వ్యవస్థ కానీ చూస్తున్నారు. రెవెన్యూకి సంబంధించి కూడా ఇక్కడ క్రేన్స్ ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఫైర్ సిబ్బంది కానీ అందరూ కూడా అన్ని రకాల సిబ్బంది వాళ్ళ సమన్వయంతో వాళ్ళ కలిసి ఏర్పాటు చేస్తున్నాం. కానీ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మద్దు.